అందరికీ నమస్కారం అండి. మనం ఇంట్లో వాడేకి ఆర్ఓ వాటర్ వాడుతూ ఉంటాము, అంటే తాగేకి. సో ఇంట్లో ఆర్ఓ వాటర్ ప్రతి ఇంట్లో ఉంది. ఆర్ఓ వాటర్ మనం ఇంట్లో చూసుకుంటే దాదాపు అందరి ఇండ్లలో ఆర్ఓ వాటర్ వాడుతున్నాము. కానీ వాడే వాటర్ మీద ఎవరికి దాని మీద శ్రద్ధ చూపించడం లేదు. అంటే మనం దాదాపు ఇక్కడ అందరి ఇళ్ళలో చూస్తే అందరికీ జుట్టు రాలట కానీ స్కేలింగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే చాలామందికి ఎముకల నొప్పులంట, జుట్టు రాలిపోతే, చిన్న వయసులోనే కాళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ వస్తున్నాయి. దీనికి ఎందుకంటే మన జిల్లాలో ఎక్కువగా ఫ్లోరైడ్ శాతం ఎక్కువ ఉంది. దానికోసమే మన హిమజల్ కంపెనీ నుండి ఒక ప్రోడక్ట్ వచ్చింది. అంటే తక్కువ కాస్ట్తో జీరో మెయింటెనెన్స్తో మనం చూస్తే ఇప్పుడు ఈ మధ్య ఉన్న ఫిల్టర్స్ అన్నీ పెద్ద పెద్ద విజిల్స్లో కానివ్వండి, అదేవిధంగా దానికి పెద్ద మెయింటెనెన్స్ సాల్ట్ అంట ఇలాంటివి ఎక్కువగా ఉన్నాయి. అంటే ఒక సామాన్యమైన వ్యక్తి అది మనం ఎక్స్పెండిచర్ని తట్టుకోలేని పరిస్థితి ఉంది. అందుకోసమే ఒక ప్రోడక్ట్ ఇది చూడండి. మోటార్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఒక టిటానియం రాడ్, ఇది ఇక్కడ ఫిల్టర్ అయ్యి ఈ టిటానియం రాడ్లో క్లీన్ చేస్తుంది. అంటే మీది మెయింటెనెన్స్ ఏం లేదు, మీరు సాల్ట్ కానీ ఇలాంటివి ఏం వాడేస్తారు, జస్ట్ ఈ టిటానియం రాడ్ని ఇక్కడ ఓపెన్ చేస్తే ఓపెన్ చేసి క్లీన్ చేస్తుంది. ఇక్కడ స్కేలింగ్ అంతా ఇక్కడ ఆగిపోతుంది. సెకండ్ ఇక్కడ రెండోది ఇక్కడ చూస్తే ఇక్కడ ఇంకా చిన్నది ఏదైనా మడ్డు కానీ ఏదైనా మట్టి కానీ ఏమైనా ఉంటే అక్కడ క్లియర్ అయిపోతుంది. అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ డైరెక్ట్గా ట్యాంక్లో అని మనం ఇక్కడంతా మొత్తం వాటర్ అంతా ఇక్కడే క్లియర్ అవుతుంది. సో ఇంకో యూజ్ ఏంటంటే మనం సోలార్ చాలామంది పెట్టించుకొని ఇదే అవుతున్నారు. సోలార్ పెట్టుకుని దాన్ని క్లీనింగ్ ఏ విధంగా చేయాలా, ఏ విధంగా అని. సో ఇలాంటి ఫిల్టర్ ఒకటి పెట్టుకొని ఈ కనెక్షన్ ఆర్ఓ వాటర్ ఇక్కడ నుండి చూడండి ప్యానల్ చూసుకోండి. ఇక్కడ చూడండి సోలార్ ప్యానల్స్ ఉన్నాయి. ఈ సోలార్ ప్యానల్స్ అంతా ఈ వాటర్తోనే మనము వాటర్ సోలార్ చాలా మంది వచ్చి మామూలు మన ఇంట్లో వాడుకునే వాటర్ వాడుతున్నారు. దాంతో ఫ్లోరైడ్ బట్టి అదంతా ఫినిషింగ్ బట్టి ప్యానల్స్ అన్ని చెడిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఫిల్టర్ నీళ్ళు దానికి వాడితే మన హెల్త్కి కానీ సోలార్ ప్యానల్స్ కూడా పనికి వస్తాయి. సో కాబట్టి ఎవరైనా ఈ ఆర్ఓ వాళ్ళు కావాలనుకుంటే మన హిమజల్ స్కేల్ అవుట్ వాడండి. Thank you.